గంగ చాలా చిరాకు పడుతూ తన క్యాబిన్లో కూర్చుని ఉంటుంది. ఇంతలో అక్కడికి పాండు కొన్ని ఫైల్స్ తీసుకొని వస్తారు. ఇక పండు రాగానే ఏంటి పాండు గారు ఇలా వచ్చారని చెప్పి గంగ అడుగుతూ ఉంటుంది. మేడం కొన్ని ఫైల్స్ ఉన్నాయి చూడాలి చూడండి అని చెప్పి ఇస్తూ ఉంటాడు. దాంతో గంగ అయితే లేదు పాండు గారు నాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు, నేను తర్వాత చూస్తానని చెప్పి అంటుంది. దాంతో పాండు అయితే లేదు మేడం ఇవి కొంచెం అర్జెంట్ మేడం, ప్లీజ్ మేడం కొంచెం చూసి సైన్ చేసేస్తే చాలు అని చెప్పి అంటాడు. దాంతో గంగ అయితే సరేలే అని చెప్పి ఆ ఫైల్స్ తీసుకొని అవేం చూడకుండా వాటి మీద సంతకాలు చేసేస్తూ ఉంటుంది. అది చూసి పాండు అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక వాటి మీద అవేవి చూడకుండా గంగ అయితే సంతకాలు పెట్టేస్తూ ఉంటుంది. ఇక అన్నిటి దగ్గర సంతకాలు పెట్టేసి ఇదిగోండి తీసుకువెళ్ళండి అని చెప్పి ఇస్తుంది. ఇక దాంతో పాండు అయితే ఆ ఫైల్స్ తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక గంగకు ఒక్కసారిగా అనుమానం వచ్చి పాండు గారు అని చెప్పి పిలుస్తుంది. పిలవగానే పాండు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మేడం అని చెప్పి వెనక్కి తిరగగానే పాండు గారు ఇంతకీ ఆ ఫైల్స్ దేని గురించి చెప్పలేదు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో పాండు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక పాండు అయితే ఏం చెప్పాలో తెలియక తడబడుతూ ఉంటాడు. అది చూసి గంగ అయితే ఏంటి పాండు గారు చెప్పండి, అవి దేనికి సంబంధించినవి, ఎందుకు మీరు సంతకాలు పెట్టించుకున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఒకసారి ఇలా ఇవ్వండి ఫైల్స్ అని చెప్పి అడుగుతుంది. దాంతో పాండు అయితే సతమతమవుతూ ఉంటాడు. గంగ ఏదో ఆవేశంలో పెట్టేస్తుంది అనుకున్నాను, మళ్ళీ ఇలా తిరిగి అడుగుతుందని అస్సలు అనుకోలేదని చెప్పి పాండు అనుకుంటూ ఉంటాడు. ఇక పాండు గంగకి ఏం సమాధానం చెప్పనున్నాడు? If you like this video please subscribe.